Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part forty. Sadhvi తన నడుముని చూపించేటప్పటికి హర్ష కళ్ళు ఇంకా పెద్దవిగా అవుతాయి. ఏంటి బంగారం, నన్ను ప్రశాంతంగా ఉండనిచ్చేటట్టు లేవు నువ్వు అని తనని గట్టిగా హగ్ చేసుకొని సాధ్వి మెడపై ముద్దులు పెడుతూ ఉంటాడు. బావా ఇంకా చాలు ఆపు అని ఇంకా ఎక్కడో లో గొంతులో అంటుంది. ఇంకా హర్ష తన మాటలు పట్టించుకునే స్టేజ్లో లేడు. హర్ష ఒక్కసారిగా సాధ్వి బుగ్గలు రెండు పట్టుకొని తన పెదవులు అందుకుంటాడు. తనని కిస్ చేస్తూనే నడుంపై చేతులను వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ ఉంటాడు. అలా అతని చేతులు సాధ్వి శరీరంపై అక్కడక్కడ టచ్ చేస్తూనే ఉంటాడు. సాధ్విలో కూడా ఫీలింగ్స్ని తెప్పిస్తూ ఉంటాడు. అలా కిస్ చేస్తూనే కొంత సమయం తర్వాత హర్ష ఫీలింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. హర్ష ఇంక తనని వదలడు అనిపించి సాధ్వి అతని లిప్స్పై చిన్నగా ఘాటు పెడుతుంది. పెదవులపై చురుక్కుమన్నట్లు అనిపించిన ఫీలింగ్ రావటంతో సాధ్విని వదిలి లిప్స్పై చేతులతో తడుముకుంటాడు. చిన్నగా బ్లడ్ రావటం కనిపిస్తుంది. ఏంటి రాక్షసి, ఇలా ఎవరైనా చేస్తారా అని అడుగుతాడు. సాధ్వి ఐబ్రో రైజ్ చేసి ఏంటి సార్ మళ్ళీ చెప్పండి ఇదేం మాట అని అడుగుతుంది. ఓ మీరు మర్చిపోయారా, నేనే చెబుతాను, మరి నాకు పెట్టినప్పుడు మీకు అనిపించలేదా అంటుంది. సారీ బంగారం అని ఇంకా గారాలు పోతూ ఉంటాడు. సరే బావగారు, తమరు దయచేస్తే నేను ఆఫీస్కి వెళ్తాను, టైం అవుతుంది పదండి అంటుంది. నాకు ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలని లేదు, నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది అంటాడు. ఏ ఇప్పుడు దాకా చేసింది చాలదా, ఇంకా ఇదేం మొత్తం మీతో ఉంటే ఇంకేం జరుగుతాయో నాకు అంటూ భయంగా ఉంది బావా అంటుంది. ఒక చిన్న కిస్ హగ్ మాత్రమే, నేను ఇంకా ఏమీ నిన్ను ఇబ్బంది పెట్టను. ఓ చిన్న కిస్ హగ్ మాత్రమేనా బావా, నీకు తెలియ తెలుస్తుందా నువ్వు కంట్రోల్ మిస్ అయ్యేటట్లు కూడా ఉన్నావు, అందుకే వద్దు అంటున్నాను. ప్లీజ్ అర్థం చేసుకో, పెళ్ళి అయ్యే వరకు కంట్రోల్లో ఉండరా, మా బంగారు బావ కదా ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. సరేలేవే ఇంకా తప్పుతుందా, ఇంకా వెళ్దామా అని ముందుగా వచ్చి హాల్లో కూర్చుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత వేదాంశ్ వస్తాడు.
వేదాంశ్ తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తాడు. అక్కడే సాధ్వి హాల్లో కూర్చొని కనిపిస్తూ ఉంటుంది. సాధ్వి పక్కన వెళ్ళి కూర్చొని ఎంజాయ్ చేసావా ఇవాళ బాగా అని అడుగుతాడు. అన్నయ్య మూవీకి వెళ్దాము వెళ్దామని చెబుతుంది. సరే నువ్వు హ్యాపీ కదా అని అడుగుతాడు వేదాంశ్. చాలా హ్యాపీగా ఉన్నాను అని చెబుతుంది. తన చెల్లి కళ్ళల్లో కనపడుతున్న ఆనందాన్ని చూసి సంతోషపడతాడు వేదాంశ్. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కొక్కరిగా హాల్లోకి వస్తారు. హాల్లోకి వచ్చిందంతా అందరూ కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత డిన్నర్ చేద్దాం పదండి అంటారు మల్లీశ్వరి గారు. సాధ్వి వాళ్ళ అన్న చెవి దగ్గరకు వెళ్ళి చిన్నగా అన్నయ్య బయట తినొచ్చాము, అత్తని నువ్వే మేనేజ్ చెయ్యి అని చెబుతుంది. నేను చూసుకుంటా కదరా నువ్వు ఆగు అని చెప్పి ముందు నువ్వు సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి పద అంటాడు. అలాగే అని అందరితో కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. మల్లీశ్వరి గారు వంటలతో డైనింగ్ టేబుల్ మొత్తం నింపేస్తారు. సరదాగా మాటల మధ్యలో సాధ్వికి కొంచెం రైస్ పెట్టి మేనేజ్ చేస్తాడు వేదాంశ్. అలా అందరూ లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మిగతా వాళ్ళందరూ నిద్ర వస్తుంది అని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సాధ్వి, వేదాంశ్, హర్ష మాత్రమే హాల్లో ఉంటారు. సాధ్వి వేదాంశ్తో అన్నయ్య నువ్వు వేదాతో ఏమైనా మాట్లాడావా అని అడుగుతుంది. ఆ మాట్లాడానురా, తన నుంచి ఏమీ రెస్పాన్స్ లేదు అంటాడు. ఇక ఇలా కాదు కానీ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడమే కరెక్ట్ అనిపించింది నాకు అంటాడు. సరే అన్నయ్య, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వేద వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడు అని చెబుతుంది. ఒకవేళ వేద వాళ్ళ పేరెంట్స్ కూడా తనకి సంబంధాలు చూస్తున్నారేమో తనకు తెలియకుండానే అంటుంది సాధ్వి. అవునరా, ఈ విషయాన్ని నేను అసలు మర్చిపోయాను, ఎలాగైనా వాళ్ళతో మాట్లాడాలి అంటాడు. నా ఫ్రెండ్కి కాల్ చేసి తన డీటెయిల్స్ కనుక్కోవాలి అనుకుంటాడు. ఎలాగైనా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఒప్పించాలి, ఎంత లేట్ చేస్తే అంత తనకే నష్టమని ఆలోచించుకుంటాడు. సరే ఇంకా మీరు వెళ్ళి పడుకోండి, లేట్ అయింది కదా అంటాడు. సరే అని హర్ష, సాధ్వి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంతలో అజయ్ నుండి కాల్ వస్తుంది వేదాంశ్కి. కాల్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అంటాడు. రే రేపు మార్నింగ్ అమ్మ వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు, నువ్వు కూడా రావాలి ఎయిర్పోర్ట్కి అని అడుగుతాడు. అలాగే రా వస్తానని చెబుతాడు వేదాంశ్. మార్నింగ్ నైన్ కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి నువ్వు అని చెబుతాడు. సరేరా వస్తాను ఖచ్చితంగా అని చెబుతాడు వేదాంశ్. ఇంతకీ ఆంటీ అంకుల్తో పాటు తనుజ కూడా వెళ్తుందా అని అంటాడు. హా తను కూడా వెళ్ళిపోతాను అంటుంది అని చెబుతాడు. సరే బావా డిన్నర్ చేసావా అని అడుగుతాడు. హా ఇప్పుడే తిన్నాం బావా, అందరం నిద్రపోవడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను రూమ్లోకి వెళ్తుండగానే కాల్ వచ్చింది నీ నుంచి అని చెబుతాడు వేదాంశ్. సరే బావా రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ మార్నింగ్ కాల్ చేస్తానని చెబుతాడు అజయ్.
సరే ఇంక నేను ఉంటాను అని వేదాంశ్ తన గదిలోకి వెళ్ళి బెడ్ పై వాలిపోతాడు. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి అలసిపోవటం వల్ల తనకే తెలియకుండా నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా మన వేద విషయానికి వస్తే తనని పీజీ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత తన రూమ్లోకి వెళ్ళి ముందుగా ఫ్రెష్ అవుతుంది. ఇంతలో మంజు వచ్చి డిన్నర్ చేద్దాం పద. ఆ మంజు పద వెళ్దాం అని చెప్పి ఇద్దరూ కలిసి డిన్నర్ చేయడానికి వెళ్తారు. డైనింగ్ ఏరియా దగ్గరికి రావడంతో హాస్టల్లో ఫ్రెండ్స్ అందరూ ఒక్కసారిగా వేదాన్ని మీ ఆఫీస్లో ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయా అని అడుగుతారు. To be continued. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అండ్ కామెంట్ చేయండి.